కూడా ఒక అద్భుతమైన ఎంటర్టైనర్, ఈయన ఉంటే బాగుండు అనే పేరుని సంపాదించుకున్న BHOLE SHAVALI, congratulations.
Thank you. నిజంగా ఈ సందర్భంగా అంటే సాయి కుమార్ సార్, ఎందుకంటే మనం అందరం ఇంతసేపటి చక్కగా కూర్చుంటే కూర్చున్న వాళ్ళని నిలబెట్టేటువంటి పరిస్థితులు మన స్థాయికి తీసుకొచ్చినటువంటి, మనం ఎదిగిన పరిస్థితుల్లో వాళ్ళు నిలబడుతూ ఇంతసేపు ఓపిక్గా నేను అక్కడిని చూస్తున్నా కూర్చొని, అయ్యో నేను కూర్చున్నాను కదా మీరు నిలబడ్డారు వేదిక మీద అని. సో అలాగే పద్మిని మేడం మీరు కూడా అందరు అందరితో పాటు మా సుమన్ సార్, సాయి కుమార్ సార్ నిలబడి మాకు ఇవి అందించడం, ఇంత మంచి గొప్ప అవార్డును ఇక్కడ స్వీకరించడం, పద్మమోహన అవార్డుకి నా కళాభివందనాలు తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా మా యాదగిరి గౌడన్న ఇంత అద్భుతమైనటువంటి ప్రయత్నం చేసినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాలో ప్రతిభను గుర్తించి ఇలాంటి అవార్డు ఇస్తుంటే మేము ఎంతో ఎత్తుకు ఎదిగి, అంటే ఇలాంటి పెద్దవాళ్ళని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం మేము ఇంకా చేస్తూ ఉంటాం. కాబట్టి మీకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే పద్మమి మేడం మీకు కూడా కష్టపడ్డా, ఇష్టపడ్డా, లవ్లపడ్డా, అది కాదంటే కాళ్ళ మీద పడ్డా, అది సరేనంటే సంబరపడ్డా, దానన్నలతోటి తల్లబడ్డా, కింద పడ్డ మీద పడ్డ, కర్మగారి జైళ్ళ పడ్డ, వాణ్ణి వీణ్ణి బతిలాడి ఆఖరికి బయటపడ్డా. మోసం చేసావా బుజ్జో? ఓ బుజ్జి, ఆ బుజ్జి, ఏ పాపం చేసిన బుజ్జో? ఓ బుజ్జి, ఆ బుజ్జి, పాలమ్మిన దానికి పట్టు చీర కొన్న ముప్పై వేలు, పూలమ్మిన దానికి పుస్తకాలు కొన్న యాభై వేలు, బోర్వెల్ నడిపిన ఇట్లే బాసనలు కొన్న డెబ్బై ఐదు, ఒళ్ళు వంచి ఇల్లు ఉన్న చెమటగాచి కారు కొన్న బెడ్డు మీద పరుపు కొన్న పది మందిల పరువు కొన్న. Thank you. So ఇలాంటి ఎన్నో పాటలతో మిమ్మల్ని అందిస్తున్న భోలే అఫీషియల్ ఛానల్లో మీరందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ, అలాగే ఈ అవార్డు, ఇంత పద్మమోహన్ అవార్డును ఇంత దిగ్గజ నటులు నాకు ఇవ్వడం చాలా గర్వపడుతూ వారి ఆదర్శంగా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడుస్తాను తప్పకుండా. ఆ తర్వాత జిందాబాద్ జీవితం, సుమన్ గారి సినిమా. నేను చదువుకునే రోజుల్లో పెద్దింటల్లుడు సినిమాలో నాకు బాగా ఇష్టం ఆ పాట, ఇప్పటికీ గుర్తుందండి. జిందాబాద్ జీవితం జీవిస్తూ వెలుగుదాం, ఉల్టా సీదా లోకంలో ఉయ్యాలో జంపాల, పల్టీ కొట్టేదాకానే నీలా మగులా. పి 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 పిరి డుమ్ డుమ్ పి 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 పిరి డుమ్ డుమ్ పి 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 పిరి డుమ్ డుమ్ డుమ్. ఆ జిందాబాద్ జీవితం జీవిస్తూ వెలుగుదాం. Thank you, thank you sir, thank you sir.
Wow, wonderful. Thank you so much Bhole Shavali గారు.